చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏబి బర్ధన్ గారి 9వ వర్ధంతి ఏలూరు స్ఫూర్తి భవన్లో జరుపుకుంటా ఉన్నాం. ఏబి బర్ధన్ గారు విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉండడం, విద్యార్థి సంఘంలో 1940లోనే చేరి అంతకు ముందే ఆయన స్వాతంత్రోద్యమంలో ఉండడం కానీ, తర్వాత విద్యార్థి దశలోనే స్వాతంత్రోద్యమంలో పనిచేయడం, అట్లానే నాగ్పూర్ యూనివర్సిటీకి అధ్యక్షుడిగా, విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం, అనంతరం ఆయన అసెంబ్లీకి నాగ్పూర్లో అక్కడ పోటీ చేయడం, అట్లానే ఏఐటియుసి నాయకుడిగా, కార్మిక సంఘ నాయకుడిగా ఆయన ప్రస్థానం గొప్పది. అట్లానే జాతీయ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహించడం భారత కమ్యూనిస్ట్ పార్టీకి. ఈ రకంగా నిబద్ధతతో కూడినటువంటి నాయకుడు, సంకీర్ణ రాజకీయ పరిస్థితుల్లో మంచి నాయకత్వాన్ని అందించినటువంటి బర్ధన్ గారు, ఆయన సలహా కోసం మిగిలిన రాజకీయ పార్టీలు కూడా, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆయన సలహా కోసం వేచి చూసేవారు. అటువంటి వ్యక్తి ఏబి బర్ధన్ గారు, మేధావి. అటువంటి వ్యక్తిని ఈ రోజు తలుచుకుంటూ ఉన్నాం, కొలుచుకుంటూ ఉన్నాం. అట్లాగే ఇటువంటి నాయకుల స్ఫూర్తితో, ఏబి బర్ధన్ గారి లాంటి వారి స్ఫూర్తితో భవిష్యత్తు ఉద్యమాల రూపకల్పన, నిర్మాణం ఉండాలని, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీకి మరింత భవిష్యత్తులో ఎదగడానికి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి, పనిచేయాలని చెప్పి ఆయన స్ఫూర్తిగా తీసుకుని పార్టీ శ్రేణులకు పిలిపిస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో బర్ధన్ గారి స్ఫూర్తితో పనిచేయాలని కోరుతా ఉన్నాం.